కలియుగ వైకుంఠమైన తిరుమల ఆది వరాహ క్షేత్రమని మీకు తెలుసా? తిరుమల వెళ్ళిన ప్రతి భక్తుడు వరాహస్వామిని ఎందుకు దర్శించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సృష్టి ఆరంభంలో భూమిని సముద్రం నుండి పైకి తెచ్చిన వరాహస్వామి ఆ తరువాత వెంకటాచలంపై తన శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ తరువాత తపస్సులో ఉన్న వరాహస్వామిని శ్రీనివాసుడు కలిసి తనకు కూడా కొండపై కొంత స్థలాన్ని ఇవ్వమని కోరతాడు. వంద చదరపు అడుగుల స్థలాన్ని శ్రీనివాసుడికి వరాహస్వామి బహుమతిగా ఇస్తాడు. దానికి బదులుగా శ్రీనివాసుడు ఒక హామీని ఇస్తాడు వరాహస్వామి. అదేమిటంటే తన కోసం వచ్చే భక్తులు ముందుగా వరాహస్వామిని దర్శించుకు వచ్చేలా చూస్తానని చెప్తాడు. తిరుమల శ్రీవారి పుష్కరిణికి వాయువ్య మూలలో తూర్పు ముఖంగా శ్రీ వరాహస్వామి ఆలయం ఉంది. వెంకటేశ్వర స్వామికి ఇక్కడ స్థలం ఇచ్చినందుకు వరాహస్వామికి తొలి దర్శనం, మొదటి అర్చన, మొదటి నివేదన జరిగేట్లు తామ్రపత్రంపై వెంకటేశ్వరుడు రాసి ఇచ్చాడు. ఈ తామ్రపత్రం పైన బ్రహ్మలిపిని పోలిన అక్షరాలు ఉన్నాయి. ఈ పత్రాన్ని ఇది వరకు హారతి టికెట్టు కొన్న భక్తులకు హారతి సమయంలో చూపించేవారు. ఇప్పుడు రద్దీ పెరగడం వల్ల వరాహస్వామి విశిష్టతను, ఆ రాగి రేకును చూపించే సమయం లేదు.